ఏమండోయ్, అందరు ఎలా ఉన్నారు? అందరు బాగుండాలి, అందులో నేను ఉండాలి. అంతరించిపోతున్న మన పాతకాలపు వంటల్లో ఒకటైన nalleru pachadi చేసేసుకుందామండి. దీనివల్ల ఎన్నో లాభాలు ఉన్నాయండి. అవి కూడా సొప్పు వేసుకుందాము. అయితే చిన్న రిక్వెస్ట్ అండి, కొత్త ఛానల్ కదండి, కూసంత సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి అటు సైడ్ చూసేద్దామా? ఏట్లేదండి, ముందుగా nalleru కాడలు తెచ్చేసుకొని వాటికున్న ఆకులన్నీ తీసేసుకొని శుభ్రం చేసుకోవాలండి. ఇట శుభ్రం చేసుకున్నాక చేతిలో ఓ నూనె చొక్క వేసుకొని శుభ్రంగా రెండు చేతులకు పూసేసుకోవాలండి. మరి నూనె పూసుకోకపోతే దురద వచ్చిద్దండి. ఇట పూసేసుకున్నాక వీటికున్న కాడలన్నీ తీసేసుకు మనం మునక్కాడలకి పీసులు ఎట తీసేస్తామో అట తీసేసుకొని ఎట కట్ చేసేసుకోవాలండి. కట్ చేసిన వాటిని నీళ్ళల్లో వేసేసుకొని కడిగేసి పక్కన పెట్టేసుకోవాలండి. అటగే ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి బాండి ఎట్టేసుకొని ఒక స్పూన్ వరకు నూనె వేసుకోవాలండి. నూనె కుసంత వేడైనాక పచ్చిపప్పు, ధనియాలు, మినపప్పు వేసుకొని చిన్న మంట మీద పెట్టేసుకుని వేయించుకోవాలండి. ఈ ఏగిపోయినాక కూసిన్ని పల్లీలు కూడా వేసుకుని వేయించేసుకోవాలండి. ఇటు ఇవన్నీ ఏగిపోయినాక 4-5 ఎండుమిరపకాయలు, కొంచెం నువ్వులు కూడా వేసేసుకొని ఓ పాలు కలిపేసుకోవాలండి. ఇప్పుడు స్టవ్ ఆపేసేసుకొని కొంచెం జీలకర్ర కూడా వేసుకొని పక్కన పెట్టేసుకోవాలండి వీటిని. ఇప్పుడు అదే బాండీలోకి ఇంకో స్పూను నూనె వేసేసుకొని మనం కట్ చేసి పెట్టుకున్న nalleru కాళ్ళు ఉన్నాయి కదండి, అవి వేసేసుకొని దోరగా వేయించేసుకోవాలండి. ఎట ఏగిపోయినాక 2 టమాటాలు, ఓ 4-5 పచ్చిమిర్చి కూడా వేసేసుకొని చిన్న మంట మీద మగ్గిచ్చేసుకోవాలండి. కూసన్ని తక్కువ ఉన్నాయిలేండి nalleru కాళ్ళు నా దగ్గర, మీ దగ్గర కూసన్ని ఎక్కువ ఉంటే బాగా వేసుకోండి. ఇందులోనే కొంచెం చింతపండు, ఓ గుప్పెడు కొత్తిమీర కూడా వేసుకొని 5 నిమిషాలు మగ్గించి దించేసుకోవాలండి. ఇప్పుడు రోల్ని శుభ్రం చేసేసుకొని 4-5 వెల్లుల్లి, ఉప్పు వేసుకొని దంచుకోవాలండి. అట్టగే మనం వేయించి పెట్టుకున్న దినుసులు ఉన్నాయి కదండి, అవన్నీ వేసేసి దంచేసుకోవాలండి. కూసంత కష్టంగా అనిపించినా సరే రోట్లో దంచేసుకోండి, ఆ టేస్ట్ బాగుంటుందండి. మరి టైం కుదరనోళ్ళు మిక్సీ అట్టేసుకోండి. ఇట మెదిగినాక కొత్తిమీర, చింతపండు, పచ్చిమిరకాయలు కూడా వేసేసుకొని దంచేసుకోవాలండి. మధ్య మధ్యలో కలుపుకుంటూ దంచుకోవాలండి. ఇట మొత్తం మెదిగినాక టమాటాలు, nalleru కాళ్ళు కూడా వేసుకొని బాగా దంచుకోవాలండి. ఈ nalleru వల్ల ఎముకలు పుష్టిగా ఉంటాయి అంటండి. అట్టగే ఏమన్నా ఎముకలు ఇరిగినోళ్ళు ఉంటాయి కదండి, తొందరగా కట్టుకుంటాయి అంటండి ఎముకలు. మరి ఇన్ని మంచి ప్రయోజనాలు ఉన్న nalleru కాడల్ని ఏడన్నా దొరికితే వదిలిపెట్టమాకండి. ఎటగా పచ్చడి అంతా మెదిగినాక తీసేసుకొని ఒక గిన్నెలో ఎట్టేసుకుందామండి. ఇటు గిన్నెలో వేసేసుకున్నాక చివరాకరణ ఉసంత పోపు కూడా వేసి కలిపేసుకుంటే అంతే అండి. ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే nalleru pachadi రెడీ అయిపోయిందండి. మరి మీకు కనుక ఏడన్నా నల్లేరు కాడలు దొరికితే తప్పకుండా ఓ పాలు ట్రై చేసేయండి. ఓ పాలు చేసేసుకొని ఎట్టొచ్చిందో కూడా కామెంట్లో చెప్పేయండి.